నమస్తే, welcome to our channel. ఏపీలో వైసీపీ మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందన్నారు CM Chandrababu నాయుడు. కుల, మత, ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టి లబ్ధి పొందేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్ కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ నేతలు మూడు మతాలను వాడుకుంటున్నారని, తిరుపతిలోని గోశాలలో గోవులు చనిపోయాయి అంటూ టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డితో దుష్ప్రచారం చేయించి హిందువులను రెచ్చగొట్టాలని చూస్తున్నారన్నారు చంద్రబాబు. వక్ఫ్ బిల్లు పైన వైసీపీ అసత్య ప్రచారం చేస్తుందన్నారు. ఇక పాస్టర్ ప్రవీణ్ మృతిపై వైసీపీ వివాదం చేయాలని చూసిందన్నారు. ఇదంతా కుట్రలో భాగమేనన్నారు. ఇలాంటి కుట్రలను సమర్థంగా తిప్పికొట్టడంతో పాటు ప్రజలను చైతన్యవంతులను చేయాలన్నారు. తెలుగుదేశం పార్టీ అన్ని మతాలను సమానంగా గౌరవిస్తుందన్నారు చంద్రబాబు. జగన్ క్రిస్టియానిటీ తీసుకున్నారని అది ఆయన ఇష్టమన్నారు. కానీ జగన్ తిరుమల వెళ్ళినప్పుడు అక్కడి ఆచారాలను పాటించాల్సిందేనన్నారు చంద్రబాబు. డిక్లరేషన్ ఇవ్వను, సంతకం చెయ్యను అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీయడమేనన్నారు ఆయన. ఉప ముఖ్యమంత్రి pawan kalyan సతీమణి అన్నా లెజ్నోవా తిరుమల వెళ్లి అక్కడ ఆచారాన్ని గౌరవిస్తూ డిక్లరేషన్ ఇచ్చారని గుర్తు చేశారు. తలనీలాలు సమర్పించారని, అన్నప్రసాదానికి విరాళమిచ్చారన్నారు. అన్ని మత విశ్వాసాల్ని గౌరవించటం అంటే ఇదేనని ప్రశంసలు కురిపించారు. జగన్ మతాన్ని దాచుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు చంద్రబాబు. భార్యతో కలిసి ఆలయానికి వెళ్లకపోవడం ఏ ధర్మమో అంటూ దుయ్యబట్టారు. ఇక అధికారులు అవినీతిపైన కూడా ఆయన సీరియస్ అయ్యారు. మంత్రులకు శాఖలపై పూర్తి పట్టుండాలన్నారు చంద్రబాబు. అధికారులెవరైనా అవినీతికి పాల్పడుతుంటే నియంత్రించాల్సిన బాధ్యత వారిదేనని స్పష్టం చేశారు. ఇటీవల కొందరు అధికారులు అవినీతి వ్యవహారాలు తరచూ చర్చనీయాంశం అవుతున్నాయని, ఇది ఎంతమాత్రం ఉపేక్షించేది లేదన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని మంత్రులు సీరియస్ గా వ్యవహరించాలన్నారు. అలాగని ముందు వెనుక చూడకుండా దూకుడుగా వెళ్లమని తాము చెప్పటం లేదన్నారు. దేనికైనా ఒక పద్ధతి ఉంటుందని, మీ పరిధిలోని అధికారులు ఎవరైనా తప్పు చేస్తుంటే పద్ధతి మార్చుకోవాలని అప్రమత్తం చేయాలని సూచించారు. అప్పటికి వినకపోతే చర్యలు తీసుకుందామన్నారు. రెవెన్యూ శాఖలోనూ ఆయన ప్రక్షాళన చేస్తున్నట్టు చెప్పారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, అర్జీల్లో ఎక్కువ రెవెన్యూ శాఖే ఉంటున్నాయన్నారు చంద్రబాబు. దాన్ని ఎలా ప్రక్షాళించాలో అర్థం కావటం లేదని, ఎంత ప్రయత్నించినా మైలేజ్ రావడం లేదని ఆయన వ్యాఖ్యానించారు. రెవెన్యూ సమస్యలపై దృష్టి పెట్టాలని సూచించారు. రెవెన్యూ వివాదాల్లో, భూ సమస్యల్లో పోలీసుల జోక్యంపైన ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. అలా జరగకుండా చూడాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో పోలీసుల్ని ప్రయోగించి కొన్ని రెవెన్యూ వివాదాల్ని సెటిల్ చేయించేందుకు ప్రయత్నించారని, వాటిపై ఇప్పుడు ఫిర్యాదులు వస్తున్నాయన్నారు చంద్రబాబు. రాజధాని amaravati లో శాసనసభ, హైకోర్టు, సచివాలయ టవర్ల నిర్మాణం, మౌలిక వసతుల అభివృద్ధి 3 ఏళ్లలో పూర్తి చేయాల్సిందేనన్నారు. ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్తామన్నారు. కొత్తగా నిర్మించే అసెంబ్లీ భవనంలో ఇంటర్నల్ లేఅవుట్, వసతులు ఎలా ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా సౌకర్యంగా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశంపై సలహాలు సూచనలు ఇచ్చేందుకు శాసనసభాపతి అయ్యన్నపాత్రుడి ఆధ్వర్యంలో మంత్రులు పి నారాయణ, కేశవ్, లోకేష్, నాదెండ్ల మనోహర్లతో కమిటీ వేస్తున్నట్టు ప్రకటించారు చంద్రబాబు.